పార్లమెంట్ సభ్యులు bandi sanjay కుమార్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిట్కు హాజరై విచారణ అనంతరం వారు బయటకు వచ్చి పాత్రికేయ మిత్రుల సమావేశంలో ఏదైతే చెప్పారో వాటిగాను సిరిసిల్ల శాసనసభ్యులు కేటీ రామారావు స్పందించి హోమ్ మినిస్టర్ bandi sanjay ఇంటెలిజెన్స్ పనితనం తెలియదని ఏ విధంగా చెబుతున్నారో, వాస్తవంగా కేటీ రామారావు ఇంటెలిజెన్స్ చేతిలో ఉంటే భార్యాభర్తల సంభాషణ వినవచ్చు అని వారికి తెలియదని మాట్లాడడం విడ్డూరంగా ఉందని జిల్లా అధ్యక్షులు గోపి అన్నారు. ఇంటెలిజెన్స్ చేతిలో పెట్టుకొని నువ్వు ఏమేమి చేశావు అనేది విషయాలన్నింటినీ ప్రభాకర్ రావు సిట్ విచారణలో చెబుతున్నాడు. నువ్వు ఒక సిరిసిల్ల శాసనసభ్యుడవు అని మర్చిపోయి మాట్లాడుతున్నావు. నిన్ను ఈసారి 20 నెలలు అవుతుంది ప్రజలు గెలిపించి, ఎన్ని రోజులు ప్రజలకు అందుబాటులో ఉన్నావు? ప్రజల సంక్షేమం కోసం నువ్వు ఏమేమి చేశావు? అధికారంలో ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ వాడుకొని భార్యాభర్తల సంభాషణ వింటావు, బ్లాక్మెయిల్ చేసి హీరో హీరోయిన్లను వాడుకున్నావన్నారు. 48 గంటల్లో క్యాంపు కార్యాలయానికి రావాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. 20 నెలల నుండి విదేశాలు తిరగడం కాదు, కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండాలని అన్నారు. కానీ నువ్వు క్యాంపు కార్యాలయంలో ఎప్పుడైనా పడుకున్నావా అడుగుతున్నా బీజేపీ తరపున ప్రశ్నిస్తున్నారు. సిరిసిల్ల ప్రజలు నిన్ను ఎందుకు ఎన్నుకున్నారన్నారు. అభివృద్ధి కొరకు ఎన్నుకున్నారు, వారికి న్యాయం చేసి ప్రజల బాగోగులు చూసుకో, ఇక్కడ ఎలాంటి తిప్పలు పడుతున్నారో తెలుసుకోవాలన్నారు. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే సిరిసిల్ల బ్రిడ్జ్ కూడా నిన్ను దాటనీయమని హెచ్చరించారు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు bandi sanjay కుమార్ గారు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిట్కు హాజరై విచారణకి బయటికి వచ్చిన తర్వాత పాత్రికేయ మిత్రుల సమావేశంలో ఏవైతే విషయాలు చెప్పినరో వాటికి గాను గౌరవ సిరిసిల్ల శాసనసభ్యులు కేటీ రామారావు గారు చాలా స్పందించారు. ఏదైతే హోంశాఖ సహాయ మంత్రి గారు bandi sanjay కుమార్ గారికి ఇంటెలిజెన్స్ యొక్క పనితనం తెలియదు, అది ఉంటే ఏ రకంగా ఉంటుందో వారికి తెలియదని చెప్పింది. వాస్తవమే, కేటీ రామారావు గారు ఇంటెలిజెన్స్ అనేది చేతిలో ఉంటే పెళ్ళ మొగల సంభాషణ వినస్తుందని మాత్రం వారికి తెలియదు. అదే రకంగా సినీ హీరోయిన్ల సీక్రెట్ ముచ్చట్లు వినస్తుందని చెప్పి bandi sanjay కుమార్ గారికి తెలియదు. అదే రకంగా వ్యాపారస్తుల సీక్రెట్ తెలుసుకొని వారి దగ్గర నుండి లక్షల కోట్ల రూపాయలు బ్లాక్మెయిల్ చేసి వసూలు చేయాలని చెప్పి bandi sanjay కుమార్కి తెలియదు. వాస్తవమే, ఇంటెలిజెన్స్ను ఏ రకంగా వాడుకోవాలనేది మాత్రం వారికి తెలియదు. మరి వారైతే ఒక క్రమశిక్షణ కలిగిన శిశుమందిరి విద్యార్థి కనుక నీలాంటి ఆలోచనలు వారికి రావు. ఈరోజు ఇంటెలిజెన్స్ చేతిలో పెట్టుకొని నువ్వేమేం చేసినా అనే విషయాలన్నింటినీ విచారణలో మీ ప్రభాకర్ రావు, నువ్వైతే ఎవరినైతే పెట్టుకున్నావో విచారణకు ఎదుర్కొంటున్న ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్, మరి ఆయన అన్ని విషయాలు అక్కడ చెప్తున్నారు.